కొందరు ఆత్మ ఒక చిన్న బిందువు లాంటిదని, కొందరు అది దైవికమని, కొందరు అది లేదని, కొందరు అది ఉందని, మరికొందరు అది ఉందని కాని సిద్ధ పురుషుడు మాత్రమే దానిని చూడగలడని అంటారు. కేనోపనిషత్తు అధ్యాయం 2 మంత్రం 2 మరియు 3 బ్రహ్మను ఎలా తెలుసుకోవాలో చాలా ఖచ్చితంగా వివరిస్తుంది. ఆత్మను అంటే జ్ఞానాన్ని తెలుసుకోవడంలో కూడా అదే నిజం. మంత్రం 2 మరియు 3. నేను బ్రహ్మను సరిగ్గా తెలుసుకుంటానని నేను నమ్మను, అది తెలియదని నేను నమ్మను. నాకు తెలుసు మరియు నాకు తెలియదు, మనలో తెలిసిన వ్యక్తికి మాత్రమే అది తెలుసు. అది తెలియదని, అది తెలియదని కూడా కాదు. అది తెలియని వ్యక్తికి అది తెలుస్తుంది. అది తెలిసిన వ్యక్తికి అది తెలియదు. అది తెలిసిన వారికి తెలియదు మరియు తెలియని వారికి కూడా తెలుసు. ఇది ఆత్మను తెలుసుకోవడం మరియు తెలుసుకోవడం యొక్క అత్యంత ఖచ్చితమైన వివరణ.